సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రాజ్ తరుణ్ లావణ్య కేసు మరో మలుపు తిరిగింది. రాజ్ తరుణ్ తో పాటు హీరోయిన్ మాల్వి మల్హోత్రాపై మళ్లీ కేసు పెట్టింది. తనతో పాటు తన తమ్ముడిని లావణ్య బెదిరిస్తోందని మాల్వి బుధవారం ఉదయం పోలీసులకు ఫిర్యాదు చేయగా లావణ్య ఇప్పుడు మరో కేసు పెట్టింది. దీంతో పాటు స్క్రీన్ షాట్స్, మరికొన్ని ఆధారాలని ఫిర్యాదుతో పాటు సమర్పించినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే మరోసారి రాజ్ తరుణ్ తన బంధం గురించి కీలక వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. గత 10 ఏళ్లుగా తాము కాపురం చేస్తున్నామని చెప్పిన లావణ్య కొన్నాళ్ల క్రితం రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడని ఆరోపించింది. ఇందుకు సంబంధించిన మెడికల్ డాక్యుమెంట్స్ అలాగే వివరాలను నార్సింగి పోలీసులకు సమర్పించినట్లుగా తెలుస్తోంది. దీంతో ఐపీసీ 493 సహా మరికొన్ని సెక్షన్ల కింద రాజ్ తరుణ్ పై కేసు నమోదైంది. అయితే లావణ్య అని కాకుండా అన్వికా పేరుతో తామిద్దరం కలుసున్నామని చెప్పుకొచ్చింది. ఇదే పేరుతో విదేశాలకు కూడా వెళ్లొచ్చామని రివీల్ చేసింది లావణ్య. అయితే మాల్వి వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ తనని దూరం పెట్టాడని ఆవేదన వ్యక్తం చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.